విద్యుత్ షాక్ సర్క్యూట్ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. వివరాల్లోకి వెళ్తే ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఇబ్రహీంపేట ఎస్సీ కాలనీలో మంగళవారం విద్యుత్ షాక్ సర్క్యూట్ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. గ్రామంలో గత రాత్రి విద్యుత్ షాక్ సర్క్యూట్ జరిగినట్లు తెలుస్తోంది. దీనిపై సంబంధిత అధికారులకు సమాచారం అందించినా వారు తర్వాత వచ్చి సరిచేస్తామని చెప్పినట్లు తెలుస్తోంది. కాగా ఓ ఇంటిలో కోనేటి సుబ్బమ్మ 70 సంవత్సరాల వృద్ధురాలు ఫ్రిడ్జ్ను పట్టుకోగా విద్యుత్ షాక్కు సర్క్యూట్ మృతి చెందారు. ఆమెను రక్షించబోయి పేరూరు కొండయ్య విద్యుత్ షాక్ కొట్టింది. హుటాహుటిన ఒంటిమిట్ట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ పేరూరు కొండయ్య మృతి చెందారు. ముందుగా గ్రామస్తులు సమాచారం అందించినా విద్యుత్ అధికారులు స్పందించకపోవడం వల్లే ప్రమాదం వాటిల్లినట్టు ఆరోపణలు వినబడుతున్నాయి. ఎస్ఐ మధుసూదన్ రావు పోలీసుల దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం కొరకు మృతదేహాన్ని కడప రిమ్స్కి తరలించారు.
వీడియో ఆపేదానికి లేదా సెకండ్ వరకు.
ఎవరు ఊసేలు కూడా లేదు బే. ఊసేలు ఎవరు కొనాలే నేను చెప్తా. అంటే బాధ బాధ నాలుగు రోజులు ఊసేలు ఏదైనా ఇబ్బంది ఉంటే.
ఎంత దూరంలో కానీ
మరి ఏంది?
పైసలు.
వాసన చూడు, ఇప్పటికి పోలా. పొగ వస్తుంది.
తొందర.
ఆమె ఏమన్నా పెట్టుకుంటుంది తినే ఏమన్నా అప్పుడు ఎప్పుడన్నా.
కూరగాయలు ఏమన్నా పెట్టాలా? ఈ కోసం మంచిది. ఏం పడిపోయిందని మా యవ్వ పడిపోయిందంటే ఆయన వచ్చిండు. ఆయన అడిగొచ్చిండు, పడిపోయింది అంతా. ఇవన్నీ పడింది ఆమె. ఏమో నీళ్ళు ఎందుకు లేవా? పైపు దానికి.